Everyone, welcome to my YouTube channel. ఈరోజు డిసెంబర్ 4 దత్తా జయంతి. దత్తుడంటే ఎవరో కాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతో పుట్టినవాడే అని. అలాగే దత్తాత్రేయుని యొక్క జననం ఎలా జరిగింది, దత్తాత్రేయుని అనుగ్రహం పొందాలంటే మనం ఎలా స్మరించాలి, మనం ఏ విధంగా మనం ముందు స్టెప్ వేయాలనే విషయం గురించి మనం తిరుపతి వీడియోలో తెలుసుకున్నాం. దత్తాత్రేయునికి మనకి అనుగ్రహం ఇవ్వాలంటే ఆయన ముందుగా మనకి పెట్టే పరీక్షలు ఉంటాయి. చాలా పరీక్షలు పెట్టి సహనం, మన సహనంని చూస్తాడు. అది చూసిన తర్వాత ఓకే వీళ్ళు ఈ అనుగ్రహానికి అర్హతులు అని తెలిసిన తర్వాత మనకి ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కలిగితే మనకి లేనిదంటూ ఉండదు, రానిదంటూ ఉండదు, ఏదంటే అది. ఇప్పుడు మనం అనుకుంటామా ఇది రావాలని, ఎమ్మటే తెప్పియగలిగే గొప్ప స్వభావం, గొప్ప పండితుడు, గొప్ప దైవం అంటే ఉన్నది దత్తాత్రేయ స్వామి మాత్రమే. అలాంటి మన దత్తాత్రేయ స్వామిని పూజిద్దాం. ఇప్పుడు దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేద్దాం. దత్తాత్రేయ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంద శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ సిరాకిధర శ్రీపాద జయీ విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన భావనాయనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ విజయీ భవ. సవత్రికాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషిగోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవి లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయీ విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య నిహార మధుమతి దత్త మంగళరూప జయీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మళ్ళీ ఒకసారి పారాయణం చేద్దాం.
నాకు స్తోత్రాలు పారాయణం చేయడం అంటే చాలా ఇష్టం. శ్రీమదనంద శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జై విజయీ భవ దిగ్విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిష్పోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన భావనార్యసుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషిగోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దో చౌపాతి లక్ష్మి దో చౌపాతి దేవ్ లక్ష్మి గణసంఖ్యాబోధిత శ్రీచరణ శ్రీజయీ శ్రీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమత్తి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విజయీ భవ. ఓం దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు మనం దత్తాత్రేయ సిద్ధ మంగళ స్తోత్రం పారాయణం చేసాం. ఇది రోజుకి 2-3 సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు చదివితే ఆయన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆయన పెట్టే పరీక్షలకు కూడా మనం ఎప్పుడంటే అప్పుడు రెడీగా ఉండాలి, అప్పుడే ఆయన అనుగ్రహం కలుగుతుంది మనకి. Thank you అండి, చివరి వరకు చూసినందుకు thanks. ఈ మంగళ స్తోత్రం అనేది నేను వాట్సాప్లో పెడతాను చూడండి, యూట్యూబ్ లింక్లో పెడతాను చూడండి తప్పకుండా. అలాగే కామెంట్ చేయండి ప్లీజ్, నచ్చితే లైక్ చేయొచ్చు కదండి ప్లీజ్.